కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత కేబినెట్ సమావేశం ప్రారంభం కానున్నది. స్థానిక సంస్థల ఎన్నికల స్కెడ్యూల్ పై స్పష్టత రానుంది. స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లలు ఉన్న అభ్యర్థులు పోటీ చేసే నిబంధనపై నిర్ణయం తీసుకోనున్నారు. ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నవారు పోటీపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేయనున్నారు. కేబినెట్ ఆమోదం తర్వాత ఫైల్ గవర్నర్ వద్దకు పంపించనున్నారు. గవర్నర్ సంతకం తర్వాత ఆర్డినెన్స్ జారీ చేయనుంది ప్రభుత్వం. వీటితో పాటు మిషన్ భగీరథ, రైతు బంధు, దళిత బంధు వంటి అంశాలపై సమీక్షించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు. అశోక్.
ఆధ్వర్యంలో సచివాలయంలో అయితే తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి సాధ్యాసాధ్యాలపైన కూడా క్యాబినెట్ చర్చించబోతుంది. మనం చూస్తున్నాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం జీవో తొమ్మిది తీసుకొచ్చింది. దీనిపైన హైకోర్టు స్టే ఇచ్చింది. ఇదే జీవో పైన కూడా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు వెళ్ళింది, అక్కడ డిస్మిస్ చేసింది. సో ఈ నేపథ్యంలో హైకోర్టు నాలుగు వారాల పాటు నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అట్ the same time నాలుగు వారాల తర్వాత రెండు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి పిటిషనర్ చెప్పింది. సో ఆరు వారాలు కనుక ఇప్పటికే రెండు వారాలు ముగిసింది. సో ఈ నేపథ్యంలో ఇవాళ క్యాబినెట్ లో దీనిపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి అటు కోర్టులు ఆ స్టే విధించిన నేపథ్యంలో ఎలా ముందుకు వెళ్ళాలి, బీసీలకు సంబంధించి పార్టీ పరంగా ముందుకు వెళ్ళాలా, దీనికి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఇప్పటికే సిఎస్ సిఎస్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి రిపోర్ట్ అందింది. రిపోర్ట్ ను ప్రస్తుతం ఆ, ప్రభుత్వానికి అందించడం జరిగింది. దీనిపైన కూడా ప్రభుత్వం ఇవాళ క్యాబినెట్ లో చర్చించబోతుంది, దానిపైన నిర్ణయం తీసుకోబోతుంది. సో ఈ అంశంతో పాటు ఇద్దరు పిల్లల కంటే కూడా ముగ్గురున్నా కూడా పోటీ చేసేందుకు స్థానిక సంస్థల్లో అర్హత ఉండేలా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే సంతకం చేశారు. దీనికి సంబంధించి మంత్రివర్గ ఆమోదం తెలిపిన తర్వాత గవర్నర్ పంపిస్తారు, గవర్నర్ దీనిపై సంతకం చేస్తారు. దీంతో పాటు ఎస్ఎల్బిసి అలాగే ఎస్ఆర్ఎస్పి మిగతా ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపైన కూడా ఇవాళ క్యాబినెట్ లో చర్చించబోతున్నట్లుగా సమాచారం ఉంది. మరొక కీలకమైన విషయం ఏంటంటే యాసంగి పంటకు సంబంధించి రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో దీనిపై కూడా రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో కూడా ఇవాళ క్యాబినెట్ చర్చించబోతున్నారు. సో మొత్తంగా చూసినట్లయితే ఇవాళ క్యాబినెట్ లో అయితే హాట్ టాపిక్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలు ఎలా ముందుకెళ్ళాలనే అంశంపైన ప్రస్తుతం క్యాబినెట్ చర్చించే అవకాశం మనకు కనిపిస్తుంది.
Right, thank you Ashok.